బండి సంజయ్ గారు ఏం మాట్లాడినరో నేను చూడలేదు చూడలేదు ఒక నిమిషం ఒక నేను ఇంతకుముందు వేరే రెండు మూడు ఇంటర్వ్యూలో చెప్పాను.
లేదు, చూడలేదు.
నాకు గద్దరన్న అంటే ప్రాణం, గద్దరన్న గజ్జ అంటే ఇష్టం, గద్దరన్న పాట అంటే ఇష్టం. ఆ పాట అయిన పెరిగిన వాళ్ళం మేము కాబట్టి గద్దరు మాలాంటి వాళ్ళకి స్ఫూర్తి నింపిండు. మంచి చెడులు ఉంటాయి కొన్ని కొన్ని సంఘటనలు, కొన్ని సమాజంలో వచ్చిన నేను చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పాను. నా ఇంటికి కూడా వచ్చాడు, నేనంటే మంచి అభిమానం నాకు. ఇదే కాదు, కవులు కళాకారులు నాకు కొద్దిగా, ఎందుకంటే ఒక ఐడియాలజీ డిఫరెంట్. తెలంగాణ మారుమూల పల్లెలో పుట్టాను నేను. అప్పుడు మేము పుట్టినప్పుడు నక్సలిజం ఉద్యమం ఉండేది ఎక్కువ. కొద్దిగా ప్రభావితమైన మేము. ప్రభావితం అంటే నీకు లేని తిండి గింజ కూర్చొని తినేటోడికి వెళ్ళని గద్దరని అంటే ఏదో అనిపించేది. కరెక్టే, పండించేవాడు ఒకడైతే తిని కూర్చుండేవాడు ఒకడు. మాకు కొద్దిగా సంఘటనలు ప్రేరేపితం చేసినాయి సమాజంలో. కాబట్టి నేనైతే గజ్జ గద్దరన్న గజ్జని ఇష్టపడతాను, గద్దరన్న గొంతుని ఇష్టపడతాను. ఖాళీ గజ్జె అడుగుతుంది గద్దరన్న ఏడని అంటే ఇప్పుడు కూడా మాకు కన్నీళ్ళు వస్తాయి.
కానీ ఇదంతా అణగారిన వర్గాలు, నిమ్న వర్గాలు కదా మాట్లాడాల్సింది.
అంటే నా వ్యక్తిగతం అది.
అగ్రవర్ణాలు ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటే మాకు కొత్తగా అనిపిస్తుంది. కొత్తగానే ఉంది ఇది.
ఆ పాటల వల్ల బాగా ప్రభావితమైన నేను నా జీవితంలో, ఎందుకంటే చిన్నప్పుడు అంత పేద పేదరికమే అనుభవించాను, అనాథగా ఉన్నాను కాబట్టి కొన్నిసార్లు నాకు బాగా
ఉన్నారు అగ్రవర్ణాల్లో పేదలు ఉన్నారు, కానీ ఇప్పుడు ఈ భావజాలంతో తక్కువ ఉంటారు కదా.
భావజాలం మనం కోరుకుని రాదు. అవి కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల భావజాలము ఇన్బిల్ట్ అయిపోతుంది బాడీలో.
ఓకే,
ఇప్పుడు ఈరోజు కూడా పాట ఒక వరమ వరం అనేది సింగర్ పాడుతుంది, ఈరోజు కూడా దుఃఖం వస్తుంది. ఖాళీ గజ్జ అడిగినది గద్దరన్న ఏడని అంటే అది ఇప్పటికి దుఃఖం వస్తుంది. నిజంగానే మా ఇంటికి వచ్చి మంచి భోజనం చేసి
పాటలు పాడతారు కదా, బాగా వస్తుంది కదా, ఏదైనా ఒకటి వస్తుంది కదా.
అంటే ఈ ఈ పాటలే కాదు నన్ను అట్లా కాదు కానీ
అంటే పాట అంటే మీటిసే మీరు ఆ విప్లవ గీతాలు పాడే అది ఉన్నది మీ దగ్గర.
అంటే ఇప్పుడు గద్దరన్న, ఇప్పుడు నాకు జయరాజ్ అన్న ఇష్టము, అట్లా నన్ను పాటలు కాదు కానీ పాటలన్నీ ఇష్టం, ఇట్లా మాటలన్నీ ఇష్టము, మందకృష్ణ అంటే ఇష్టము.
ఒక్క పాట పాడని ఏం కాదు, ఏం కాదు అట్లా కాదు నేను అనేది విప్లవ గీతం ఏదన్నా
అంటే ఇవన్నీ ఎందుకు వచ్చినాయండి?
ఏ పదం ఇష్టం చెప్పు.
అట్లా కాదు కానీ నరేష్, నేను చెప్పడం ఏంటంటే సమాజం ఇప్పుడు సింగర్ విమలక్క అంటే ఇష్టం, ప్రభావితం ఏముంటుంది? ఇప్పుడు మా వాళ్ళు ఒక ప్రజా ఉద్యమాలలో ప్రజని చైతన్యపరిచి వాళ్ళు ఒక బాట ఎన్నుకున్నారు.
ఎస్, దాన్ని అందరూ ఇష్టపడతారు, ఆదరిస్తారు.